హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దమ్ బిర్యానీలో ఖట్టా చేస్తున్నాను చూడండి. ముందుగా 250 గ్రామ్స్ శనగపప్పు 1 అవర్ నేను నానపెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత సొరకాయల్ని కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో, పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, చిన్నగా వద్దు. తర్వాత వంకాయల్ని ఇలా బారుగా కట్ చేసుకోండి. తర్వాత 2 టమాటాలు తీసుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 1 ఆనియన్ తీసుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటాలు వేసుకొని, తర్వాత సొరకాయ ముక్కల్ని, వంకాయ ముక్కల్ని వేసుకొని, తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ నేను పావు పావు చెంచా వేసుకున్నాను. బాగా కలుపుకొని ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని విజిల్కి పెట్టేసుకోండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోండి. తర్వాత ఉడికిన శనగపప్పుని ఒక జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మా దగ్గర ఈ మినీ గ్రైండర్ ఉంది, ఇది మా ఆడపడుచు సౌదీ నుంచి పంపించారు. మీ దగ్గర ఈ గ్రైండర్ లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోండి. 2 విజిల్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్. చూడండి కూరగాయలన్నీ బాగా ఉడికిపోయాయి. అందులో శనగపప్పు పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత 5 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత అందులో చింతపండు రసం వేసుకోండి. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత శనగపప్పు నేను గ్రైండ్ చేసే ముందు కొన్ని శనగపప్పు తీసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. అది కొత్తిమీర యాడ్ చేసేసుకోండి దాంట్లో. ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం కరివేపాకు, గరం మసాలా, పావు స్పూన్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10-15 మినిట్స్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అంతే, మన ఖట్టా రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోయింది, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.